హాయ్ అండి, welcome to me Chinni's Kitchen. ఈరోజు మన రెసిపీ ఏంటంటే bread halwa. నా ఫ్రెండ్కి ఈ రెసిపీ అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఇవాళ తన బర్త్డే, సో ఈరోజు తన కోసం bread halwa చేస్తున్నా. నేను చేసిన వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. ఆల్ ఆప్షన్లో పెట్టుకుంటే నేను చేసే రెసిపీస్ అన్నీ మీ ఇంటికి ఫాస్ట్గా వచ్చేస్తాయి. ఇంక లేట్ చేయకుండా మన టాపిక్ స్టార్ట్ చేద్దామండి. ముందుగా ఇలా బ్రెడ్స్ని తీసుకొని 4 సైడ్స్ కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఇలా కట్ చేసేసుకున్న ఈ బ్రెడ్స్ని 2 పీసెస్గా మిడిల్లో కట్ చేసేసుకోండి. అన్నింటిని ఇలా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసేయండి వీటిని. ఇప్పుడు ఒక ప్లేట్లోకి కొన్ని బాదం పప్పులు అలానే కొంచెం జీడిపప్పు తీసుకొని చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న వీటిని కూడా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ని వేసి వేయించండి. బ్రెడ్ పీసెస్ రెండు వైపులా కూడా ఇలా ఎర్రగా వేగిన తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకోండి. ఇలానే అన్ని పీసెస్కి సేమ్ ప్రాసెస్ రిపీట్ చేసి అన్నింటినీ వేయించేసుకుని పక్కన పెట్టేసుకోండి. అవి అయిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి ఒక 2-3 స్పూన్ల నెయ్యి వేసి, నెయ్యి వేడైన తర్వాత దాంట్లో కొంచెం బాదం పప్పు, కొంచెం జీడిపప్పు వేసి వేయించండి. అవి ఇలా వేగిపోయిన తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకోండి. ఇప్పుడు పంచదార సిరప్ని రెడీ చేసుకుందాం. ఆ ప్యాన్లోనే ఒక అరకప్పు పంచదార వేసి, 1.5 కప్పు వాటర్ వేసి, అలానే దాంట్లో ఒక 2 ఇలాచీలు వేసి సిరప్ని మరిగించండి. సిరప్ ఇలా కొంచెం స్టిక్కీగా అయిన తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం వేయించి పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ని అన్నింటిని అందులో వేయండి. వేసి ఒకసారి ఆ వాటర్లో డిప్ చేసి వాటిని ఇప్పుడు మనం పక్కన రోస్ట్ చేసి పెట్టుకున్న బాదం జీడిపప్పును కూడా అందులో వేసేసి బాగా మెత్తగా పేస్ట్లా అయ్యేంత వరకు బాగా కలపండి. ఇలా బ్రెడ్ పీసెస్ ఆ సిరప్ని అంతా అబ్జార్బ్ చేసుకొని పేస్ట్లా అయిన తర్వాత దీంట్లో మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న బాదం అలానే జీడిపప్పు ఉంది కదా, వాటిని వేసుకొని ఒకసారి బాగా కలపండి. తరువాత ఒక చిన్న కప్పుడు పాలు వేసి లో ఫ్లేమ్లోనే ఒకసారి మొత్తం కలపండి. ఇలా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోండి. మనం కట్ చేసి పెట్టుకున్న బాదం పీసెస్ కొన్ని ఉంటే వాటిని పైన స్ప్రింకిల్ చేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుందండి. అంతేనండి, bread halwa ఇలా ఈజీగా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసేయండి. నేను చెప్పిన విధానం మీకు నచ్చకపోయినా, నా వీడియోలో ఏదైనా మిస్టేక్ ఉన్నా నాకు కామెంట్లో చెప్పండి, నేను దాన్ని సరి చేసుకుంటాను. Thank you friends.